కడప జిల్లాలో సాగు చేసిన తమ పంటలను బ్రతికించుకోవాలని వర్షాల కోసం ఎదురు చూసిన రైతన్నలకు గత 3 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలవల్ల జిల్లాలో సాగుచేసిన పంటలకు ప్రయోజనాలు కలుగుతున్నాయని జిల్లా వ్యవసాయ అధికారి నాగేశ్వరరావు తెలిపారు. ఆదివారం కడప మండలంలో ఆయన విస్తృతంగా పర్యటించి డ్రోన్ల సహాయంతో పొలాలను పరిశీలలించి జిల్లాలో ఎటువంటి పంట నష్టం జరగలేదని తెలిపారు. వర్షాధార పంటలైన వేరుశనగ, పత్తి, కంది పంటలు తేమ ఒత్తిడి నుండి రక్షించబడతాయని పేర్కొన్నారు. వర్షాధార పత్తి, కంది పంటలలో రైతులు ఎరువులను చల్లుకోవాలని సూచించారు. వర్షాధార పంటలలో అనుబంధ నీటిపారుదలని నివారించవచ్చని రైతులు మాగి జొన్న విత్తనాలు వేసుకోవచ్చుని రబీ పంటలైన శనగ, జొన్న కోసం సన్నాహక సాగు పద్ధతులు చేయవచ్చునని తెలిపారు. వరి పంటలో నేల లవణీయత మరియు పానికల్ మైట్ ప్రభావం తగ్గుతుందని, లవణీయత ప్రభావితమైన వరి పొలాల్లో 4-5 రోజుల విరామంతో రెండుసార్లు లీటరు నీటికి 2 గ్రాములు జింక్ సల్ఫేట్
మరియు 5 గ్రాములు యూరియా పిచికారీ చేయాలని వరిలో నర్సరీ ఎదుగుదల,
పడ్లింగ్ చేయడానికి మరియు నాట్లు వేయడానికి తగిన పరిస్థితుల కారణంగా వరి ప్రాంత కవరేజీ మెరుగుపడుతుందన్నారు. అలసంద, ఆముదం, కంది వంటి పంటలను విత్తుకోవడానికి ఈ వర్షం బాగా ఉపయోగపడుతుంది అన్నారు.